నమస్కారం అండి. ఈరోజు మనం హిమాలయ యోగి సద్గురు ప్రభాకర్ బాబాజీ గారితో ఉన్నాము. వారిని అడిగి ఆధ్యాత్మిక విషయాలన్నింటినో తెలుసుకుందాం. బాబాజీ
నమస్తే. ఓం శ్రీకశ్యపాత్మజం భానుం సహస్రకిరణోజ్వలం సర్వరోగహరం మిత్రం సూర్యదేవోపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. చెప్పమ్మా.
మామూలుగా ఇప్పుడు ప్రతి ప్రాణిలో సృష్టి మొత్తం ఆత్మ వ్యాపించి ఉంది అంటారు కదా, అసలు ఆత్మ ఎలా పుట్టింది? అసలు
ఆత్మ అంటే పుట్టేది కాదు, ఆత్మ ఎప్పుడు ఉండేది. ఆత్మ ఎక్కడా పుట్టదు, అందరికీ తలొక ఆత్మ ఉండదు. ఆత్మ అనేటటువంటిది ఉదాహరణకి నువ్వు పీల్చే గాలి, నేను పీల్చే గాలి, ఆ చెట్టు పీల్చే గాలి, ఆ ఉన్నటువంటి పశువులు పీల్చే గాలి, ఎవరి గాలి వాళ్ళదా? అందరిది ఒకటే గాలి పీల్చేది.
అందరిది.
అందరూ సంచరించేటటువంటి అనుభవించేటువంటి వాయువు ఒకటి ఏ విధంగా ఉందో, అందరిలో ఉన్నటువంటి వాయువు ఒకటి, అందరిలో ఉన్నటువంటి ఆత్మ ఒకటి. అనేక ఆత్మలు లేవు. నీ ఆత్మ వేరు, నా ఆత్మ వేరు, చెట్టు ఆత్మ వేరు, కుక్క ఆత్మ వేరు, చీమ ఆత్మ వేరు, దోమ ఆత్మ వేరు, భామ ఆత్మ వేరు కాదు. చీమ ఆత్మ, దోమ ఆత్మ, భామలో ఉన్న ఆత్మ ఒకటే ఆత్మ. అంతేగాని చీమాత్మ చీమది, భామాత్మ భామది, దోమాత్మ దోమది అని ఆత్మలు అనేక రకాలుగా లేవు. ఆత్మలు పుట్టవు. ఇది సనాతనం. ఆత్మ అనేది ఆద్యంతములు లేనిది, జనన మరణాలు లేనిది, అజరం అమరమైనది ఆత్మ. ఆత్మజ్ఞానం కలిగినటువంటిది సనాతన ధర్మం. సనాతనం అనేటటువంటి పదం నిత్య నూతనమని చాలామంది అంటున్నారు. నిత్య నూతనం కాదు, అది ఎప్పుడూ ఉండేది. సృష్టి ప్రారంభానికి పూర్వం ఉన్నది, సృష్టి అంతమైనా ఉండేటటువంటి ఒక ఎప్పటికీ ఉండేటటువంటిది, పుట్టనిది చావనిది, అజరము అమరమైనది, అది శక్తి. ఆ శక్తి ఆత్మ, ఆత్మయే శక్తి. సకల చరాచర జీవరాశుల్లో అంతర్లీనంగా ఉండేటువంటి శక్తి పేరు ఆత్మ. ఈశా వాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్. జగత్ అన్నిటిలో కూడా వ్యాపించి ఉన్నది, లోపల బయట నిండి ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాని పేరు, ఆ శక్తి పేరే ఆత్మ. ఈ ఆత్మని నిర్వచించాలంటే శివం శాంతం అద్వైతం చతుర్థం మన్యంతే సహాత్మ సవిజ్ఞేయ అని అంటారు. ఆత్మ అంటే ఏమిటంటే శాస్త్రీయమైనటువంటి ప్రామాణికమైనటువంటి అర్థం ఏంటంటే శివం, శాంతం, అద్వైతం, చతుర్థం మన్యంతే స ఆత్మ. ఆత్మ గురించి తెలుసుకోవాలంటే శివం అది ఎప్పుడు శుభకారకమైనది, అంటే అందరి శుభాన్ని కాంక్షించేటటువంటి శక్తి పేరు శివం. లోక కళ్యాణం, లోకాన్ని అంతటినీ కూడా సమానంగా ప్రేమించి, సమానంగా ఆదరించి, సమా అందరిలోనూ సమానంగా శక్తి స్వరూపమై ఉండేటటువంటి శివం. శాంతం, అందరికీ శాంతిని అందించేటటువంటి ఒక శక్తి. అద్వైతం, డ్యుయాలిటీ లేనటువంటి, ద్విధా నహీ హై. దేవుడు, జీవుడు, ఆత్మ, పరమాత్మ, ఇలా రెండు లేనటువంటి స్థితిని కలిగించేటువంటి స్థితి కలిగి ఉండేది ఆత్మ. అద్వైతం, ద్వైతరహితమైనటువంటిది, అద్వైత స్థితిని అందించేది. అలాగే చతుర్థం, నాలుగవది, మూడు కానిది, మూడుకి అవతల ఉన్నది, సత్వ తమో రజో గుణాలకు అవతల ఉన్నటువంటిది. అలాగే జాగృతి, స్వప్న, సుషుప్తి అవస్థలకు అతీతమైనటువంటిది. నాలుగవది అంటే తురి అవస్థలో ఉండేటువంటి ఆత్మ. అలాగే తాపత్రయానికి అవతల ఉన్నది, త్రయం అంటే మూడు, నాలుగవది అంటే మూడు కానిది. ఆత్మ అంటే మూడు లేనిది, మూడు కానిది, నాలుగవదైనది. ఏమిటి తాపత్రయం అంటే? అందరూ అంటుంటారు తాపత్రయం ఎందుకు అని. ఆ తాపత్రయం అంటే ఏమిటి? తాపములు అంటే మనకు కలిగేటటువంటి దుఃఖములు, బాధలు. త్రయం అంటే మూడు రకాల దుఃఖాలు వస్తాయి ప్రతి జీవికి. ఆది భౌతికం, అధిదైవికం, ఆధ్యాత్మికం అని మూడు రకాల దుఃఖాలు ఉంటాయి. ఈ మూడింటి కలగకుండా ఉండేటటువంటి స్థితి ఏదైతే ఉందో అది ఆత్మ, చతుర్థం. అధిదైవిక, అధిభౌతిక, ఆధ్యాత్మికమైనటువంటి బాధలకి అవతల ఉన్నటువంటిది ఆత్మ. అది నీవై ఉన్నావు, అది ఆత్మ. ఆత్మ పుట్టదు, ఆత్మ చావదు, ఆత్మ జన్మించదు, ఆత్మ మరణించదు. కాబట్టి ఆత్మ ఎప్పుడు ఉండేది, ఎప్పటికీ ఉండేది. అది ఎప్పుడూ సతతము అందరిలో వ్యాపించి ఉంటుంది.